Question.
లడఖ్లో భారతదేశపు మొట్టమొదటి ఆన్ సైట్ మూడు డి ప్రింటెడ్ నిర్మాణాన్ని ఏ సంస్థ ఏర్పాటు చేసింది?
Option A.
Larsen మరియు and Toubro, Tata projects, Simpliforge, Afcons infrastructure.
Option B. Option C. Option D. The correct answer is.
Simpliforge.
Question.
అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి ఎస్ సిఆర్ఎస్ ముప్పై రెండు వాణిజ్య సరఫరా మిషన్ను ఏ సంస్థ ప్రారంభించింది?
Option A.
ISRO, ISA, SpaceX, Roscosmos.
Option B. Option C. Option D. The correct answer is.
SpaceX.
Question.
ఐదేళ్ల విరామం తర్వాత జూన్ ముప్పైన పునఃప్రారంభమయ్యే కైలాష్ మానస సరోవర్ యాత్రకు ఏ దేశం ఆతిథ్యం ఇవ్వనుంది?
Option A.
Nepal, China, భారతదేశం, Bhutan.
Option B. Option C. Option D. The correct answer is.
China.
Question.
ఇటీవల ఏ విమానాశ్రయం యొక్క భద్రతా బాధ్యతను సిఐఎస్ఎఫ్ స్వీకరించింది?
Option A.
Indira Gandhi అంతర్జాతీయ విమానాశ్రయం, Kempegowda అంతర్జాతీయ విమానాశ్రయం, లెంగ్పుయ్ విమానాశ్రయం, Chhatrapati Shivaji Maharaj అంతర్జాతీయ విమానాశ్రయం.
Option B. Option C. Option D. The correct answer is.
లెంగ్పుయ్ విమానాశ్రయం.
Question.
రెండు వేల ముప్పై నాటికి వంద కేటీపీఏ ఉత్పత్తిని లక్ష్యంగా చేసుకుని ఏ రాష్ట్రం గ్రీన్ హైడ్రోజన్ పాలసీ ముసాయిదాను ఆవిష్కరించింది?
Option A.
Haryana, Punjab, Uttar Pradesh, Gujarat.
Option B. Option C. Option D. The correct answer is.
Punjab.
Question.
వంద వంద కోట్ల రూపాయలు పెట్టుబడిని లక్ష్యంగా చేసుకుని స్పేస్ పాలసీకి ఇటీవల ఏ రాష్ట్రం ఆమోదం తెలిపింది?
Option A.
Karnataka, Andhra Pradesh, Tamil Nadu, Telangana.
Option B. Option C. Option D. The correct answer is.
Tamil Nadu.
Question.
భారత ప్రభుత్వం అస్సాం మరియు అరుణాచల్ ప్రదేశ్లలో ఎన్ని రోప్వే ప్రాజెక్టులను ప్రతిపాదించింది?
Option A.
రెండు, మూడు, ఐదు, ఏడు,
Option B. Option C. Option D. The correct answer is.
ఐదు.
Question.
Desert flag minus పది కంబాట్ వ్యాయామం కోసం భారత వైమానిక దళానికి చెందిన మిగ్ మైనస్ ఇరవై తొమ్మిది మరియు జాగ్వార్ జెట్ల గమ్యస్థానం ఏ దేశం?
Option A.
Saudi Arabia, Oman, U A E, Qatar.
Option B. Option C. Option D. The correct answer is.
U A E.
Question.
David Rothberg మరియు మార్క్ హీన్లీన్లకు ఏ సంస్థ అవార్డులను అందజేసింది?
Option A.
UNESCO, N T C A, W W F, U N E P.
Option B. Option C. Option D. The correct answer is.
N T C A.
Question.
త్రిపురలోని ఏ జిల్లాకు పీఎం ఎక్సలెన్స్ అవార్డు రెండు వేల ఇరవై నాలుగు లభించింది?
Option A.
Sepahijala, Gomati, Dhalai, Unakoti.
Option B. Option C. Option D. The correct answer is.
Gomati.
Question.
సెర్బియాలో global affairs మరియు యూరప్లో చైనా పాత్రపై ఐఐపిఈ ఉపన్యాసాలకు ఏ నగరం ఆతిథ్యం ఇవ్వనుంది?
Option A.
Belgrade, Novi Sad, Kragujevac, Nis.
Option B. Option C. Option D. The correct answer is.
Belgrade.
Question.
R B I bulletin ప్రకారం ప్రపంచ ప్రతికూల పరిస్థితులకు భారత ఆర్థిక వ్యవస్థ ఎంతవరకు గురవుతుంది?
Option A.
అధికంగా గురవుతుంది.
Option B.
మధ్యస్థంగా గురవుతుంది.
Option C.
తక్కువగా గురవుతుంది.
Option D.
చాలా ఎక్కువగా గురవుతుంది.
The correct answer is.
తక్కువగా గురవుతుంది.
Question.
భారతదేశపు మొట్టమొదటి క్వాంటం కంప్యూటింగ్ విలేజ్ దిశగా ఏ రాష్ట్ర ప్రభుత్వం మరో పెద్ద అడుగు వేసింది?
Option A.
Telangana, Karnataka, Andhra Pradesh, Tamil Nadu.
Option B. Option C. Option D. The correct answer is.
Andhra Pradesh.
Question.
Indian Railways యొక్క మొదటి కన్వర్జ్డ్ కమ్యూనికేషన్ సిస్టమ్ను ఏ రైల్వే ప్రారంభించింది?
Option A.
Uttara railway, దక్షిణ railway, South western railway, తూర్పు railway.
Option B. Option C. Option D. The correct answer is.
South western railway.
Question.
ఉత్తరప్రదేశ్లో ఎంత సామర్థ్యం కలిగిన ఫ్లోటింగ్ సోలార్ ప్రాజెక్ట్ కోసం గేల్ బిడ్లను ఆహ్వానించింది?
Option A.
పది పాయింట్ ఐదు మెగావాట్లు, పన్నెండు పాయింట్ ఐదు మెగావాట్లు, పదిహేడు పాయింట్ ఐదు మెగావాట్లు, ఇరవై పాయింట్ ఐదు మెగావాట్లు.
Option B. Option C. Option D. The correct answer is.
పదిహేడు పాయింట్ ఐదు మెగావాట్లు.